అందరికీ నమస్కారం. పురుషులు స్త్రీలు ఎప్పుడు తలస్నానం చేయాలి? ఏ రోజు తలస్నానం చేస్తే మంచి జరుగుతుంది? పండుగల సమయాల్లో ఆచారాలు పాటిస్తూ ఉంటారు. పండగ పూట పొద్దునే తలంటు స్నానం చేస్తే మంచిది. కొంతమంది రోజు తలస్నానం చేస్తే మరికొంతమంది వారానికి ఒకసారి స్నానం చేస్తారు. చాలామంది శుక్రవారం రోజు తలస్నానం చేసి పూజ చేసి దీపం పెడతారు. అయితే తలంటు స్నానానికి మంచి రోజులు ఉన్నాయని మీకు తెలుసా? ఇప్పటి రోజుల్లో ప్రతి ఒక్కరూ రాత్రి వేళ నూనె పెట్టేసి తెల్లారి తలస్నానం చేసి ఆఫీసులకి వెళ్ళిపోతున్నారు. కానీ వారంలో అన్ని రోజులు తలంటు స్నానం చేయడం హిందూ ధర్మశాస్త్రం ప్రకారం మంచిది కాదని చెబుతున్నారు. పురుషులు ఏ రోజుల్లో తలంటు స్నానం చేయాలంటే సోమవారం తలంటు స్నానం చేయడం వల్ల అందం పెరుగుతుంది. అందుకే ఈరోజు తలస్నానం చేసేందుకు ప్రయత్నించండి. మంగళవారం రోజు తలస్నానం చేయకుండా మామూలు స్నానం చేయడం మంచిది. బుధవారం తలస్నానం చేస్తే మీకు లక్ష్మీదేవి దీవెనలు లభిస్తాయి. మీ సంపద పెరుగుతుంది, ఆదాయం పొందుతారు. మగవాళ్ళు గురువారం తలస్నానం చేయకపోవడం ఉత్తమం. శుక్రవారం కూడా పురుషులు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. శనివారం రోజు పురుషులు తలస్నానం చేస్తే మహాభోగం కలుగుతుంది. ఆదివారం తలకు పోసుకుంటే తాపంతో పాటు కోరికలు పెరుగుతాయి. అందుకే పురుషులు వారానికి మూడు సార్లు తలస్నానం చేస్తే మంచిది. స్త్రీలు ఎప్పుడు తలంటుకోవాలి? మహిళలు సోమవారం తలస్నానం చేస్తే నిత్య సౌభాగ్యంతో ఉంటారు. బుధవారం తలస్నానం చేస్తే భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు, అన్యోన్యత పెరుగుతుంది. శనివారం తలంటు స్నానం చేయడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది, సత్ఫలితాలు కలుగుతాయి. అయితే పండుగలు, శుభకార్యాలు, వ్రతాలు, నెలసరి సమయంలో మాత్రం స్త్రీలకు ఏవీ వర్తించవు. శుక్రవారం రోజు తలస్నానం చేస్తే దేవుడికి దీపం వెలిగించి ఒక పూట ఆహారం తీసుకోవడం మంచిది. Thank you for watching.